నేను ఇప్పుడు ఎందుకు మీతో వీడియో పెడుతున్నాను అంటే, ఆటో వాళ్ళను చీప్గా చూడకండి. ఎందుకంటే ఆటో వాళ్ళు కూడా ఒక మనుషులే అని అర్థం చేసుకోండి. నాకు ఇంతకుముందు వన్ వీక్ బ్యాక్ ఆ ఓలా ఊబర్ బుక్ అయిందండి. బుక్ అయితే మేడం ఇక్కడికి వచ్చేసినాను, వన్ మినిట్ డిస్టెన్స్లో ఉంది, ఇక్కడ రోడ్డు అంతా తవ్వుతున్నారు, రావడానికి రాదు మేడము అని అంటే, అవునా లేదు అన్ని ఆటోలు వస్తున్నాయి కదా అంటే, ఎక్కడ వస్తున్నాయి మేడం, ఇక్కడ అన్ని రాళ్ళు పెట్టేసిర్రు అని అంటే, సరే సరే నేను వస్తున్నాను, వన్ మినిట్ టూ మినిట్లో ఆమె వచ్చేసింది. వచ్చేసినాక కూడా సరే వచ్చేసినాను ఊరుకోవచ్చు కదా, తను రావచ్చు కదా, నేను ఎట్లా రావాలి అది ఇది అని సీరియస్ అయ్యింది. అంటే రావడానికి మేము పోయేదే అక్కడికి, వస్తున్నాం కదా అని ఇంకా మరీ చులకన చూడొద్దు కదండి. రోడ్డు బాగాలేనప్పుడు మాకు కూడా టైర్లు ఉంటాయి, అవి పంచర్లు అవుతుంటాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతంత పెద్ద రౌతులు, ఆ మధ్యలో మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది అంత చెప్పంగా కూడా చాలా సీరియస్ అయింది. మళ్ళీ మధ్యలో వాళ్ళ మమ్మీ ఎక్కుతుందని మమ్మీని ఎక్కించుకుంది మధ్యలో దారిలో. మళ్ళీ ఎల్బీ నగర్కి వెళ్తే ఎల్బీ నగర్ దగ్గర కూడా తను ఎక్కింది, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఫ్రెండ్ ఎక్కింది. ఎక్కినాక కూడా మరి తను ప్రాబ్లము అయ్యింది అని మళ్ళా దాన్ని కూడా అనక, మేడం నాకు ఇంకా వెయిటింగ్ ఛార్జెస్ పడాయి, ఇప్పుడు ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి, టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంటే వెయిట్ చేస్తాం కానీ మరి ఇంత ఇంతసేపు ప్రతి దగ్గర ఆపుతున్నారు అంటే కూడా తను వినకుండా ప్రతిదానికి సీరియస్ అవుతున్నది. లేదు మేడం మీరు కావాలనేస్తే క్యాన్సిల్ చేసుకుంటే చేసుకోండి, లేదంటే లేదు, కానీ ఊరికే మీరు ఇట్లా మాట్లాడొద్దు మేడం అని చెప్తే, మేము బుక్ చేసినప్పుడు రావాలి అని అంటే, బుక్ చేసినప్పుడు వచ్చినాం కదా మేడం, మీరు ఇట్లా అనడం తప్పు, ఏడంటే ఆడ ఆప్ ఆపాలి చెయ్యాలి అంటే అది చాలా రాంగ్, ఇంకా నేనే పట్టుకే ఉన్నాను, ఇంకా వేరే వాళ్ళైతే అసలే ఉండరు అని చెప్పినాను. అయినా ఇంకా ఇంకా తనతో ఇక మేడం ప్లీజ్ మేడం నేను ఇప్పుడే వచ్చినాను, నా మైండ్ అంతా డైవర్ట్ చేయకండి, ఇప్పుడు మీరు ఇప్పుడు అరిచిర్రు అనుకో ఇంకా నాకు పొద్దంతా ఇదే ఉంటుంది ఇక ప్రతి ఒక్కరు కస్టమర్ తోటి అని చెప్పినాను. ఇంకా తను ఇక లేదు నేను కూడా అరుస్తలేను, మీరు కూడా చప్పదాకా కూకోర్రి అని అని అంటే, నేనేం అరవట్లేదు మేడం, మీ మమ్మీ ఉంది కదా చూస్తుంది అంటే, వాళ్ళ మమ్మీ చాలా మంచిది. అంటే ఫస్ట్ ఒకసారి కూడా తను ఎక్కింది నా ఆటోలో, తను నన్ను గుర్తుపట్టి అరే ఈ అమ్మాయి మంచిది, ఇట్లా మొన్న ఒకసారి కొంచెం దూరం ఇక్కడ వరకే బుక్ అయింది, కొంచెం దూరం వెళ్దామమ్మా అనేసరికి సరే పోయినా అని ఇంకా చెప్పేసి వెళ్దాము అని అంటే, ఇంకా మంచిగానే తీసుకుపోయిందమ్మా ఆమె అది ఇది అని అంటే, ఇక ఆమె ఇంకా <laughs> సైగలు చేస్తుంది నువ్వేం మెచ్చుకోకు అది ఇది అని. సరేలేండి ఎవరి ప్రాబ్లం వాళ్ళది, మనకు అనవసరం కదా అని ఇంకా నేను ఊరుకున్నాను. అయినా ఇంకా తను ఊరుకోవట్లేదు, ప్రతి దానికి అరుస్తూనే ఉన్నది. మేడం ప్లీజ్ మేడం, నా మైండ్ డైవర్ట్ అయిపోతుంది, మీరు మీకు ఇష్టం ఉంటేనే ఎక్కండి, లేకపోతే క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోండి, వేరే ఆటో బుక్ చేసుకోండి అని నేను చెప్పేసినాను. ఇంకా తనకి ఇక ఇంకో ఆమె వచ్చి, ఆమె ఇంకా లేడీ ఆటో డ్రైవరా గ్రేట్ అది ఇది అని తను అంటుంది. కానీ ఇంకా నేనేం అనలేను ఇంకా ఇక, ఎందుకంటే తను కోపంలో ఉంది, నేను ఒక మాట ఆమె ఒక మాట, పెద్దగా అయితే అని నేను అసలు ఎవరిని ఏమనలేను, ఆమెనే అరుస్తూనే ఉన్నది. ఇంకా సరే అని ఊరుకున్నా. ఇంకా దిగినాక ఎంత టూ థర్టీ రూపీస్ అయినాయి. అయితే టూ ఫిఫ్టీ ఇస్తా దిగుతుంది, సారీ ఏమనుకోకండి నా మైండ్ బాగాలేదు అని అన్నది. అంటే సర్లే మేడం, ఒక్కొక్కరికి అట్లా వస్తుంటాయి ప్రాబ్లమ్స్, కానీ మీరు మీ ఇంట్లో ఏదో టెన్షన్ ఉండి మా మీద చూయించడం చాలా తప్పు మేడం, అట్లా చూయించొద్దు ఎప్పుడైనా కానీ. ఏదో మనకు ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, కానీ ప్రతి ఒక్కరి మీద టెన్షన్స్ చూపిస్తే మాత్రము అందరికీ నచ్చదు కదా. ఒక్కొక్కరు ఇప్పుడు నేను అంటే కొంచెం సైలెంట్గా ఉన్నా కాబట్టి నేను ఏమనలే, అదే నా దాంట్లో జెంట్స్ ఉన్నారనుకో ప్రతిసారి అరుస్తే వాళ్ళకు కూడా కోపం వచ్చి ఒక మాట అంటే ఎంత బా బాగుండదు కదా. అందుకని ప్రతి ఒక్కరు ఆటో డ్రైవర్స్తో చులకనగా మాత్రం చూడకండి. మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఆటో వల్ల మాకు కూడా టెన్షన్స్ ఉంటాయి, బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి. దానివల్ల మేము కూడా మీ మీద అరిస్తే కోప్పడితే మీరు బాగుంటుందా అండి? బాగుండదు. అందుకని మీరు కూడా ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అందరితో చాలా ఫ్రీగా సంతోషంగా మాట్లాడండి. కానీ మీరు లేదు అంటే మాట్లాడకుండా నడుస్తుంది.